హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు రెసిపీ వచ్చేసి నేతి beerakaya pachadi. నేతి బీరకాయ గురించి తెలిసిన వాళ్ళకి పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది రైస్లోకి. అయితే ఈ నేతి బీరకాయ పచ్చడిని చిన్న చిన్న మార్పులతో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఈరోజు నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఈ పచ్చడి కోసం నేను పావు కేజీ నేతి బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయలు చూడడానికి ఇలా ఉంటాయండి, నున్నగా ఉంటాయి, మామూలు బీరకాయలాగా కాకుండా. ఈ నేతి బీరకాయలు పావు కేజీ ఉన్నాయి. ఈ బీరకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. బీరకాయల్ని ఫస్ట్ నీట్గా కడిగేసి ఈ విధంగా కట్ చేసుకోండి. నేతి బీరకాయ లేతగా ఉంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. లేత బీరకాయ తీసుకోండి. అలాగే బీరకాయకి తొక్క తీయాల్సిన అవసరం లేదండి, ఈ తొక్కతో సహా డైరెక్ట్గా వేసుకోవచ్చు నేతి బీరకాయకైతే. ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, రెండు బీరకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఫస్ట్ లైట్గా వేయించుకోండి. ఈ నేతి బీరకాయ పచ్చళ్ళలో కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది పల్లీలు వేసుకుంటారండి. మీకు నువ్వులు కావాలన్నా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోండి, పల్లీలు కావాలన్నా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోండి. నేను ఏవి వేయడం లేదు, ఇలాగే బాగుంటుంది పచ్చడి. కొంతమంది అవి ఉంటే ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు. ఈ ధనియాలు కూడా వేగిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు వేయించండి. ఈ బీరకాయ ముక్కలు పచ్చిమిర్చి అనేవి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేగితే బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 10 కంటే ఎక్కువ వేసుకున్నాను నేను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి మటుకు. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు వేయించేసుకుంటే మీకు ఈ విధంగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, పచ్చడి బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను కల్లుప్పు వేసాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచి ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించండి. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. నేతి బీరకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, అలాగే తొందరగా మగ్గిపోతాయి కూడా. లేత బీరకాయ తీసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గించేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక 4-5 నిమిషాలు మగ్గించేస్తే మీకు ఈ విధంగా మగ్గిపోతాయి. బీరకాయ ముక్కలు చూడండి బాగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. మరీ డ్రైగా అయ్యేటట్టు వేయించమాకండి, పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు ఈ బీరకాయ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి పచ్చడి, ఇంకా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నేను మిక్సీలో వేసి చూపించేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా పలుగులుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఒక 4-5 సార్లు పల్స్ ఇచ్చేసారంటే పచ్చడి ఈ విధంగా వస్తుంది మీకు. మరి మెత్తటి పేస్ట్ చేసుకుంటే కూడా అంత బాగుండదు రైస్లో కలుపుకొని తినేటప్పుడు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో 2 లేదా 3 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే nethi beerakaya pachadi రెడీ. కొంతమంది ఇంగువ ఇష్టపడతారు, మీకు ఇంగువ ఇష్టం ఉంటే లైట్గా ఇంగువ వేసుకోండి, నేను ఇంగువ వేయడం లేదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టుకొని అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి. అబ్బా అద్భుతం అండి, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నిజంగా చాలా చాలా బాగుంటుంది nethi beerakaya pachadi. టేస్ట్ తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది దీని టేస్ట్ ఏంటి అని. సూపర్గా ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.